సన్మాన సభ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ పార్లమెంట్ సభ్యులు అంబికా లక్ష్మీనారాయణ సార్ గారికి, అదేవిధంగా గుంతకల్ నియోజకవర్గం ఎమ్మెల్యే అయినటువంటి గుమ్మనూరు జయరామన్న గారికి, అదేవిధంగా సిపిఐ రాష్ట్ర కార్యదర్శి జగదీష్ అన్న గారికి, అదేవిధంగా ఈ సభకు విచ్చేసినటువంటి కురుబ కుల సోదర బాంధవులందరికీ నా యొక్క నమస్కారాన్ని తెలియజేసుకుంటున్నాం. అన్నా, మనం రాజకీయాల్లో ఉంటున్నాం, రాజకీయాల్లో మనం ప్రతినిత్యం పాల్గొంటున్నాం. మనం ఏదైతే అనుకుంటామో ప్రజల్లో మనం కురుబలందరం కూడా ఈరోజు ఏకధాటిగా గుంతకల్లు నియోజకవర్గంలో మన ఆణిముత్యమైనటువంటి గుమ్మనూరు జయరామన్న గారు ఏ రోజైతే మన నియోజకవర్గంలో అడుగుపెట్టినాడో ఆ రోజు నుంచే మన ప్రభంజనం, మన కురుబ కులస్తులందరూ కూడా మనము కూడా ఒక బీసీ నాయకుడు వచ్చినారు, ఆ నాయకుడికి సపోర్ట్ చేయాలా. అదేవిధంగా పార్లమెంటు సభ్యులు అంబికా లక్ష్మీనారాయణ గారు కూడా వచ్చినారు. మృదు స్వభావి, ఆ అన్న వెన్నంటి నిలిచి మనమందరం కూడా మనం అఖండమైన మెజారిటీతో గెలిపించేదానికోసము కురుబలంతా వైఎస్ఆర్ పార్టీ, వైఎస్ఆర్ పార్టీ అంటే కురుబలు, కురుబలు అంటే వైఎస్ఆర్ పార్టీ అనే భ్రమలో ఉన్న వాళ్ళందరినీ కూడా ఆ భ్రమల నుంచి మనము తొలగించి సంఖ్యలు కూడా తెంచి మనమందరం కూడా కురుబలందరూ కూడా అన్న వాళ్ళ అడుగుజాడల్లో మనమందరం కూడా రావడం జరిగింది. ఏ రోజైతే మన కురుబల అడుగుజాడల్లో మనం మొదలు పెట్టామో ఆ రోజే వాళ్ళకు ఓటమి మొదలైందని కనువింపు కలిగింది. ఎందుకంటున్నామంటే గుంతకల్ నియోజకవర్గం అంటే 30 సంవత్సరాలుగా నాకున్న అనుభవంలో బీసీ నియోజకవర్గం ఇది. బీసీ నియోజకవర్గంలో గతంలో మనం ఎప్పుడు కూడా ఇంగ్లీష్ వాళ్ళ పాలన చూసింటాం మన పెద్దలు, మనమేం చూడాల. అలాంటి బానిస బతుకులు మనకు వద్దని ఆ బానిస సంఖ్యలు తెంచాలంటే మనమందరం కూడా పిక్కటిని ఒకేసారి త్యాగం చేసి అన్న వాళ్ళ అడుగుజాడల్లో నడిచి అఖండమైన మెజార్టీతో, అఖండమైనటువంటి మెజార్టీ అని ఎందుకంటున్నానంటే కొంతమంది 50,000 మెజార్టీ, 50,000 మెజార్టీ అన్నవాళ్ళు, నేను అక్కడ ఉన్నాను, నేను కూడా ఆ పార్టీలో పనిచేసినాను. ఎందుకంటే అధికారంలో లేనప్పుడు మనిషి ఏ విధంగా ఉంటాడు, అధికారం ఇచ్చిన తర్వాత మనిషి స్వభావం నిజంగానే బయటపడుతుంది. ఆ స్వభావాన్ని గుర్తెరిగిన తర్వాత మనకి సరైన నాయకుడు కాదని మీరందరూ కూడా మాకు కూడా పెద్దలు జగదీష్ అన్న గారు అయితేనేమి అందరం కూడా చర్చించి గ్రూపులు కూడా నన్ను కూడా ఒక వారం 10 రోజులు కూడా ఆలోచన చేసుకుని మీ అందరి ఆలోచన ప్రకారమే, మీ అందరి ఆలోచన ప్రకారమే నేను కూడా తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. నేనే కాదు, పాత గుంతకల్లు కనకమేడి రామగోపాల్ అయితేనేమి, మిగతా పల్లెలు అయితేనేమి, అందరూ కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీని గెలిపించే దానికోసము మీ అందరూ సాయశక్తులా కృషి చేశారు. కాబట్టి ఆ విధంగా మనం ఈరోజు సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాం. ఈ సన్మాన కార్యక్రమం ఎందుకంటే మనం గెలిచిన తర్వాత మాట తప్పము, మడమ తిప్పము. ఎంతటి శక్తినైనా కూడా ఎదుర్కొనే శక్తి మనకు ఆ కనకదాసు మహానుభావుడు ఇచ్చినాడు. కాబట్టి ఆయన అండదండలతో మనం ఈరోజు ఈ సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాం. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై కనకదాసు.